రోజు మొక్కల పని అయితే చూసుకుంటున్నాను. ఇది గులాబీ మొక్క. మొన్న అన్నీ ఊరెళ్ళొచ్చేలోపు మొక్కలన్నీ కూడా ఎండిపోయినాయి. ఇప్పుడు మంచిగా ఈ పాదాన్ని సరి చేసుకొని నేను మామూలుగా మొక్కల షాప్లో ఎరువు తీసుకొచ్చాను. ఆ ఎరువు అనేది వేస్తాను. వర్షాలు పడుతున్నాయి కదా లైట్గా, సో ఇలా ఎరువేస్తే మొక్కలు మంచిగా పెంచుతాయి, పెరుగుతాయి చక్కగా. ఇదిగోండి పాదు సరి చేస్తున్నాను. సరి చేసి ఇక్కడ ఇది నేను తీసుకొచ్చానండి. ఎక్కడి నుంచి మనకి మామూలుగా మొక్కల షాప్లో అడిగితే ఇచ్చారు, దాన్ని తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మందారం మొక్క. సో దీన్ని కూడా ఒకసారి సెర్చ్ చేద్దాము. ఏమో మంచిగా ఉండేయండి మొక్కలు, ఊరు వెళ్ళొచ్చేలోపు పీకేసేసారు. అసలు మనీ ప్లాంట్ అయితే మరీ ఘోరంగా తయారు చేశారు, ఎవరు చేశారు ఇంకేమంటామండి మనం, ఇంకేం మాట్లాడ మాట్లాడటానికి లేదు కదా. ఇంకా ఎక్స్ట్రా ఈ పీసులు ఇవన్నీ ఉంటే సరి చేస్తున్నాను. మంచిగా వచ్చాయండి పువ్వులు. రోజుకు అట్లీస్ట్ ఒక్క పువ్వన్నా వచ్చేది. ఇదండి ఇవన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ పిలకలు వస్తున్నాయి. ఎందుకంటే రోజు నీళ్ళు పోస్తున్నాము, వస్తున్నాయి. ఇది కూడా మంచిగా పాదు చేసుకుంటున్నాను. చేసుకొని తర్వాత మట్టి వేస్తాను. ఇలాంటివి పీచులు ఏమన్నా వేస్ట్ ఉంటే తీసేస్తున్నాను. తీసేసి సరి చేసుకుంటున్నాను. తర్వాత మందేస్తాను. ఇది తమలపాకు మొక్క అండి. తమలపాకు మొక్క అయితే అస్సలు రావట్లేదు. ఇది మేము మూడోసారి తమలపాకు మొక్క పెట్టడం, అయినప్పటికీ రావట్లేదు. ఇంకా చూడండి ఎండిపోయింది. చూసారా ఎలా ఎండిపోయిందో. తీసేసాను. తులసి మొక్క ఉంది ఇక్కడ, సో ఈ మొక్క పెరిగిద్ది. వచ్చేసి మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ చూడండి ఎలా లాగేశారో. ఊరెళ్ళొచ్చేలోపు ఈ మొత్తం లాగి పడేసేసారు. ఇక్కడ చూడండి, ఇది మంచిగా ఇలా పెరిగిద్ది పైకి, కానీ ఎవరు లాగేసేసారో లాగేసేసారు. ఇది కలబంద. కలబంద నేను మొన్ననే కోసాను. కలబంద రోజు నీళ్ళు పోస్తున్నారు.
కలబంద మంచిగా వచ్చిద్దండి, ఇంకో త్రీ మంత్స్కి వచ్చేసిద్ది చక్కగా. ఆల్రెడీ ఇది వచ్చేసేసింది. ఇదేనండి, అన్నీ లాగి పడేసేసారు కుళ్ళు మొక్కలు. ఇది గులాబీ చెట్టు. ఈ గులాబీ చెట్టు కూడా అంతేనండి, ఎండిపోతుంది, మళ్ళీ తీసేస్తాను, మళ్ళీ పిలకలు వచ్చిద్ది. పూలు మాత్రం పూయట్లేదు ఏంటో. ఇప్పటికి ఎన్నిసార్లు తీసేసానండి దీన్ని, అయినప్పటికీ మళ్ళీ వచ్చిద్ది వచ్చిద్ది పోయిద్ది, వచ్చిద్ది పోయిద్ది. పీకేసినా మళ్ళీ వస్తానే ఉండిద్ది దీన్ని. ఇంక మొత్తం లాగేసేయటం ఇష్టం లేక ఇలానే ఉంచేసాను దీన్ని. నేను కూడా చిన్న చిన్నగా పిలకలు వస్తున్నాయి, వర్షం పడుతుంది కదా, పిలకలు వస్తున్నాయి. వచ్చేసి తెల్ల మందారం అండి, అక్కడ ఉన్నదేమో పింక్ మందారము, అదేమో రెడ్ మందారము. మూడు మందారపు ఉన్న రేఖ మందారం అనమాట. సో ఇవి రోజు మా హస్బెండ్ ఎనిమిది గంటలకు ఆఫీస్కి వెళ్తారు కదా, అప్పుడు పూజ చేసుకొని వెళ్తారు, రోజు వస్తాయండి. అందుకే ఈ మొక్కలను అయితే పెట్టాను. అదేమో రెడ్, ఇదేమో వైట్, వైట్ అనమాట. ఇదిగోండి వైట్. ఇంకొకటి ఉంది కదా, అదేమో పింక్. సో ఇది మూడు పువ్వులు రేపు వస్తాయి. ఇదొకటి, ఇదొకటి, అక్కడ ఒకటి ఉంది. ఇవి రేపు పొద్దున్న కల్లా మూడు పూలు వస్తాయి. ఇంకా పొద్దున్నే సెవెన్ థర్టీ కల్లా చేసుకుంటారు. అప్పుడు పువ్వులు కోసుకొని చేసుకుంటారు అనమాట. ఏదైనా మన చెట్టుది ఒక్క పువ్వుతోనైనా చేసినా కానీ ఫలితం ఉండిద్ది అంటారు కదా, అందుకే మేము పక్క పక్క చెట్టు అయితే కుయ్యమండి అసలు. మాకు అయినా లేవు మా దగ్గర, మా చుట్టుపక్కల మొక్కలు ఎవరికి లేవు, నాకే ఉంటాయి. సో మొక్కలు పెంచటం కొంతమందికి హాబీ కదా. ఇంకా అదే మన సొంత ఇల్లు అనుకోండి, మంచిగా ఇంకా పెంచుకోవచ్చు. కొంతమంది అద్దిల్లే కాబట్టి అయినప్పటికీ చిన్న ప్లేస్లోనే పెంచుకున్నాను అనమాట మొక్కల్ని. ఎక్స్ట్రా ఏమన్నా ఇలాంటివి ఉంటే తీసేస్తున్నాను, పాదు చేసుకున్నాను. సో అది ఇది వచ్చేసి మల్లి చెట్టు. ఈ చెట్టు కూడా పక్కన అంకుల్ ఇచ్చారు. ఈ అంకుల్ ఇస్తే ఇది కూడా అంతేనండి, పోయిద్ది వచ్చిద్ది పోయిద్ది వచ్చిద్ది, మొత్తం ఇరగొడతాను కొమ్మలన్నీ, మళ్ళీ చక్కగా వచ్చేస్తాయి కొమ్మలు. పూలు మాత్రం పుయ్యవు, ఎప్పుడో ఒకసారి పూసిద్ది. అయినా మళ్ళీ పూలు సీజన్ వారీగా పూస్తాయి కదా, ఇప్పుడు సీజనే కదా. ఇవన్నీ తుంపేస్తానండి, మళ్ళీ చక్కగా వచ్చేస్తాయి. ఇలా తుంపేస్తున్నాను, మళ్ళీ చక్కగా వస్తాయి. పాదు చేస్తాను.
ఎందుకంటే ఇరిస్తే ఇరిగిపోయిద్ది చూసారా. అలా ఇది కూడా పాత్ చేసేస్తున్నాను. మేము ఊరు వెళ్ళేటప్పటికి ఒక రెండు మొక్కలు వచ్చినాయి. అదే నేను వచ్చేసరికి మొక్కలన్నీ ఎండిపోయినాయి. ఇంక ఇప్పుడు చూడాలి, సీజన్ కదా ఇది, మల్లెపూ సీజన్ కదా. ఇంకండి ఇక్కడెక్కడన్నా ఇలాంటి ఎండిపోయినాయి ఉంటే తుంపేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చిగురు వచ్చిద్ది. ఇలా ఎన్నోసార్లు దీన్ని పీకేసానండి, అయినా వస్తానే ఉండిద్ది మల్లె చెట్టు. ఇక్కడ చూసారు కదండి, పూత వచ్చేసింది, ఒక పువ్వు వచ్చిద్ది ఇక్కడ. ఇంకండి ఇక్కడ వస్తుంది. మంచిగా మల్లిపాదు అయితే చేసేసాను. చూడాలి, మొక్క మొత్తం ఎండిపోయినాయి అన్నీ తుంపేసేసాను. ఇది వచ్చేసి ఎర్ర మందారం అండి. ఇది కూడా ఆకులు ఎండిపోయినాయి, దీన్ని కూడా సరి చేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే తీసేస్తాను. ఇది చాలా నీట్గానే ఉంది. ఇంకొక రెండు కుండీలు ఉండిపోయినాయి, రెండో మూడో, అవి మొక్కలు తీసుకురావాలండి. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, తీసుకొస్తాను. మాకు చూసారు కదా, చాలా చిన్న ప్లేస్ అండి, చిన్న సందే ఉండిద్ది. ఆ సందులోనే నేను మొక్కలు పెట్టాను. మాది రెంట్ హౌసేను, ఓన్ హౌస్ ఏం కాదు. ఇదేదో తెల్లగా వచ్చేస్తుందండి ఇదంతా, ఎంతో పురుగు అట్లా ఉన్నట్టు ఉంటుంది. మందు కూడా కొట్టేసేయాలి ఇప్పుడు. ఆకులకి ఎండిపోతుంది ఆకు. ఇదిగో చూడండి, ఇక్కడ ఎండిపోతుంది ఆకు, మందు కొట్టాలి ఇప్పుడు. అంతా బూజు పట్టింది, ఇక్కడ ఉంది బూజు, దీనికి మందు కొట్టే మందు కొడతా ఇప్పుడు. వాసన వస్తుందండి చెట్టు దగ్గర ఏంటో. చేతిలో మందు ఉంది కదా, ఈ మందు కొద్ది కొద్ది కొద్దిగా ఏమన్నారు, కొద్ది కొద్దిగా వేస్తున్నాను ఈ చెట్టుకు కూడా. ఇలా అన్ని చెట్లకి. ఇది గులాబీ పువ్వు చెట్టు, ఇది వచ్చేసి మందార పువ్వు చెట్టు, కొద్దిగా వేద్దాం మందార పువ్వు చెట్టుకి. ఇది వచ్చేసి మల్లి చెట్టు, మల్లి చెట్టుకు కూడా కొద్దిగా వేద్దాము. ఇది వచ్చేసి మందార చెట్టు, ఎర్ర మందారం, దీనికి కూడా వేసేద్దాము. మొత్తానికి అయిపోయిందండి. ఇప్పుడైతే క్లీన్ చేస్తాను. నాలుగు మొక్కలకి ముందైతే వేసాను, ఇప్పుడైతే శుభ్రం చేస్తున్నాను.
తర్వాత నేను మన్ మామూలుగా చెట్ల మందులు ఉంటాయి కదండి, ఈ మందు అయితే నేను షాప్లో తీసుకొచ్చాను. గుడిమల్కాపూర్ వెళ్ళేసి ఇలా చెట్లకి బూజు పడుతుందండి, ఫంగస్ లాగా వస్తుంది అని చెప్తే వాళ్ళు ఒక లిక్విడ్ ఇచ్చాను, అంటే ఒక లిక్విడ్ లాంటిది ఇచ్చారు. వన్ లీటర్ ఆఫ్ వాటర్లో కొద్దిగా వేసుకొని కలిపి స్ప్రే చేయమన్నారు. ఇంకా మొక్కలకైతే అన్నీ అలా స్ప్రే చేశానండి. ఇలా నేను ఏదైనా మొక్కలకి వెళ్తే షాప్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకొని మొక్కలను జాగ్రత్తగా చూస్తాను.